Praise the Lord, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు పొందండి. అరణ్యంలో ఉన్నటువంటి యోహాను యొద్దకు దేవుని వాక్యము వచ్చెను. లూకా సువార్త 3వ అధ్యాయము 2వ వచనములో, అన్నయు కయపయు ప్రధాన యాజకులుగా ఉన్న కాలమున అరణ్యంలోనున్న జెకర్యా కుమారుడైన యోహాను వద్దకు దేవుని వాక్యం వచ్చెను. అంతటతడు వచ్చి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్టిజం పొందవలనని యోర్దాను నది ప్రాంతములంతటా ప్రకటించెను. అరణ్యంలో ఉన్నటువంటి యోహాను యొద్దకు దేవుడు వచ్చి మారు మనసు విషయమైనటువంటి పాప క్షమాపణ విషయమైనటువంటి నీటి బాప్టిస్మాన్ని ప్రకటించమన్నాడు. నీటి బాప్టిస్మం దేనికి? మారు మనసు దేనికి? పశ్చాత్తాపం దేనికంటే, ఆనాడు దేవుడి యొక్క ఆజ్ఞను ఆదామవ్వలు అతిక్రమించారు. అతిక్రమించి దేవుడు వారిని తోసేసాడు కనుక వారు నరకమునకు పాత్రులయ్యారు, దేవునికి దూరమయ్యారు. మనుషులు చేసినటువంటి ప్రతి పాపమునకు మరి బలులు అర్పించడం ద్వారా ఆ పాపము తొలగించబడుతుందని పాప పరిహారార్థ బలి, దహన బలులు, సమాధాన బలులు అర్పించేవారు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులందరి పాపాలను తీసివేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి నరవతారిగా ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధాత్మ వలన మరి ఈ లోకానికి ఆయన మరియ గర్భంలో ప్రవేశించి ఈ భూలోకానికి వచ్చాడు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యోహానుతో దేవుడు మాట్లాడుతున్నాడు. మారు మనసు విషయమైనటువంటి, పాప క్షమాపణ విషయమైనటువంటి మరి బాప్టిస్మము పొందవలనని యోహాను దేవుని సువార్తను ప్రకటించమని దేవుడు చెప్పాడు. మనస్సు, మారు మనసు అంటే మనస్సు మార్చుకొనుట, చీకటిలో నుండి వెలుగులోనికి, చెడులో నుండి మంచిలోనికి, నరకంలో నుండి పరలోకంలోనికి, చెడిపోయిన మార్గంలో నుంచి మంచి మార్గంలోకి, పాప మార్గంలో నుంచి జీవ మార్గంలోకి రావడమే మారు మనసు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను అంటున్నాడు, మీరు మారు మనసు పొందుతున్నారు, మంచిదే.
మారు మనసు తగిన ఫలాన్ని మీరు ఫలించండి అని చెప్తున్నాడు. జనులకి అలాగైతే జనులు మేమేమి చేయవలనని అడగగా, రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వాడికి ఇవ్వలను, ఆహారం లేనివాడును అలాగే చేయవలనని జనులతో చెప్పాను. సుంకరులు బాప్టిజం పొందే వచ్చి, బోధకుడా మేమేమి చేయవలనని అతను అడగగా, మీకు నిర్ణయింపబడిన దాన్ని కంటే ఎక్కువ తీసుకోవద్దని వారికి చెప్పాడు. సైనికులకి మేమేమి చేయవలనని వారు అడిగితే, అందుకు అతడు ఎవరిని బాధ పెట్టకయు ఎవరి మీద నింద మోపకయు మీ జీతములతో తృప్తి పొందుడని వారితో చెప్పాను. మారు మనసు పొందండి, పాప జీవితంలో నుండి యేసు మార్గంలోకి మహిమ మార్గంలోకి రండి అని చెప్పాడు. మారు మనసుకు తగినటువంటి ఫలాన్ని మీరు ఫలించండి. వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వండి, ఆహారం లేని వాడికి ఆహారం పెట్టండి, మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ తీసుకోబాకండి, ఎవరిని బాధ పెట్టక మీ జీతాలతో తృప్తి పొందుడని ఆయన జనులతో ఆయన చెప్పాడు, సుంకరులతో చెప్పాడు, సైనికులతో చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎవరికంటే క్రొత్తగా బాప్టిజము పొందాలనుకున్నటువంటి వారికి, మారు మనసు లేనటువంటి వారికి, పాపక్షమాపణ లేనటువంటి వారికి ఈ బాప్టిజం గురించి, మారు మనసు గురించి మరి బాప్టిజం ఇచ్చి యోహాను సెలవిచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచిదే. అయితే మరి బాప్టిజం పొంది కూడా మారు మనసు పొందనటువంటి వారు ఈ భూలోకంలో చాలామంది ఉన్నారు. సమరయ పట్టణంలో గారడి సీమోను అనేటువంటి ఒకడు ఉన్నాడు. వాడు గారడివాడు, తానే గొప్పవాడుగా అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాడు. జనులు విభ్రాంతి పొందుతున్నారు, ఈడే దేవుని మహాశక్తి అనుకుంటున్నారు. సీమోను అనే ఒక మనుషుడు రోగల పట్టణంలో గారడి చేయుచు తానెవడనో ఒక గొప్పవాడిని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతిపరచుచుండెను. కొద్దివాడు మొదలుకొని గొప్పవాడు మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడినాడు ఇతడే అని చెప్పుకొనుచు లక్ష్యముంచిరి. అతడు బహుకాలము గారడీలు చేయుచు జనులను విభ్రాంతి పరుచున్నందున వారు అతన్ని లక్ష్యముంచిరి. అయితే ఫిలిప్పు దేవుని శిష్యుడు, 12 మంది అపోస్తులలో ఒకడు, దేవుని సువార్తను ప్రకటిస్తూ, దేవుని బాప్టిసాన్ని, దేవుని నమ్మిన వాళ్ళకి బాప్టిసం ఇస్తూ, దేవుని సువార్తను ప్రకటిస్తూ అనేకమైన అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేస్తున్నాడు ఫిలిప్పు. ఫిలిప్పు చేసినటువంటి కార్యములను, ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములను, చనిపోయిన వారిని లేపడము, చూపు లేని వారికి చూపు ఇవ్వడము, అనేక మందిని స్వస్థపరిచి బాగు చేసి సువార్తను ప్రకటించడం ఈ గారడి సీమోని విని ఆయన దగ్గరికి వచ్చి ఇతను కూడా బాప్టిజం పొందాడు. బాప్టిజం పొంది ఆయన దగ్గరనే ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎడబాయకుండెను, అతనితోనే ఉండెను. అప్పుడు సమరయలో కొంతమంది బాప్టిజం పొందారని విని వారు మీద హస్త నిక్షేపణ చేస్తే పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటారని పేతురు యోహానుని వారి యొద్దకు పిలిపించినప్పుడు వారందరి మీద వారు తలల మీద చేతులెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మ పొందారంట. అప్పుడు ఈ యొక్క గారడి సీమోను కూడా వారి ఎదుట ద్రవ్యము పెట్టి, ద్రవ్యము అంటే డబ్బు కానీ బంగారం కానీ వెండి కానీ ఒక మూట పెట్టి, నా తల మీద కూడా చేయిపెట్టి ప్రార్థన చేయండి, నేను ఎవరి తల మీద అయితే పెట్టి ప్రార్థన చేస్తానో వాళ్ళందరూ కూడా భాషల్లో మాట్లాడాలి, పరిశుద్ధాత్మలో బాప్టిజం పొందాలి అని అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పేతురు మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరమును సంపాదించుకుందువని తలంచుకుందువా? నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి నీ చెడుతనం మానుకొని మారు మనస్సు నొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. నీవు ఘోరమైన దుష్టత్వంలో దుర్నీతి బంధకంలో ఉన్నట్టు నాకు తోచుచున్నది. పేతురు అంటున్నాడు, నీవు దుష్టత్వంలో ఉన్నావు, దుష్ట మనసులో ఉన్నావు. మరి ద్రవ్యము పెట్టి నువ్వు దేవుని వరమును సంపాదించుకుందువా? నీవు మొదట మారు మనసు పొందు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరైన మారు మనసు లేకుండా కొంతమంది బాప్టిజం తీసుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గారడి సీమోను బాప్టిజం పొందాడు, మారు మనసు పొందాడు. ఆయన్నే అంటిపెట్టుకుని, పిలుపుని అంటిపెట్టుకుని ఉండి ద్రవ్యం ఇచ్చి దేవుని వరాన్ని సంపాదించుకోవాలనుకున్నాడు. కనుక దీంట్లో నీకు పాలు పంపులు లేవయ్యా, నువ్వు బయటికి వెళ్ళిపో, నువ్వు చెడ్డ మనసు చెడ్డ హృదయంలో ఉన్నావు, ఇలా చస్తే నువ్వు నరకానికి కూడా వెళ్ళిపోతావు, నువ్వు మారు మనసు పొందని పేతురు యోహానులు చెప్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారవలసినటువంటి అన్యులు, మారవలసినటువంటి ఈ లోకంలో ఉన్నటువంటి వారు దేవుని సువార్తను ప్రకటిస్తున్నాము గనుక వారు మారుతున్నారు. వారందరూ అసలు మారాలంటే మొదట క్రైస్తవులమైనటువంటి వారు మనం మారాలి. ఈ గారడి సీమోను మారు మనసు పొంది దేవుని నమ్మి పాటలు పాడి ప్రార్థన చేసి ఆయన వెనకాల వెళ్తున్నా సరే మారు మనసు లేదు. చెడ్డ మనసు, చెడ్డ హృదయం, దుష్ట మనసు, దుష్ట హృదయం, చెడగొట్టి పడగొట్టే మనసు కలిగినటువంటి ఈ గారడి సీమోను లాంటి వాళ్ళు మన క్రైస్తవులలో కూడా అనేక మంది ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, నిన్ను బట్టి మరి నా నామం అన్యజనులో అవమానించబడింది అంటాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదట మారు మనసు పొందినటువంటి మనం మారాలి, మన చూపు మారాలి, మనం చెడ్డ మాటలు వినకుండా మన చెవి మారాలి, చెడు మాటలు మాట్లాడకుండా మన నోరు మారాలి, మనము చెడు ప్రవర్తించకుండా మన నడక, మన చేతులు, మన కాళ్ళు మారాలి. లంచం తీసుకోకుండా మన చేతులు, వేరే వాళ్ళు చంపడానికి పరిగెత్తకుండా, దొంగతనం చేయకుండా మన పాదములు, మనము సమస్తము, మన చూపు, మన మాట, మన చెవి, మన చేతులు, మన యొక్క కాళ్ళు, మన హృదయం మారితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని చూసినటువంటి వారు అందరూ మారుతారు. సువార్తను ప్రకటిస్తున్నావు, మంచిదే. వారి కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మంచిదే. మన ప్రవర్తన సరిగ్గా లేకపోవటం చేత వాళ్ళందరూ కూడా మారకుండా ఉన్నారు. కొలస్సీ 3:16లో ఏం రాయబడి ఉంది? నీ హృదయంలో దేవుని వాక్యము సమృద్ధిగా నివసింపనీయుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనము మారు మనసు పొందినటువంటి వారిగా మనం ఉండాలి. మనము మంచినీళ్ళు పట్టుకునేటువంటి కాడ గొడవ కూడా మన క్రైస్తవులదిగా ఉంటుంది. పొలములో ఏ గొడవ చూసినా మన క్రైస్తవులదిగానే ఉంటుంది. ఎక్కడన్నా సరే రికార్డ్ డ్యాన్స్ ఇస్తే అక్కడ ఫస్ట్ పాట నాటకాలు వేస్తే డ్రామాలు వేసేది మన వాళ్ళుగానే ఉంటుంది. దేని స్తోత్రం. మరి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు దేవుని మందిరానికి నాతో పాటు వచ్చేవాళ్ళు, నాతో పాటే అన్ని పాటలకి, అన్ని డ్యాన్సులకి, అన్ని పండుగలకి, అన్నిటికీ దాంతో వెళ్ళేవాడు. అలా అందరూ అనేవాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్నా అని చెప్తున్నారు, మంచినీళ్ళ కాడ పోటాడడం మీదే, డ్రామాల కాడ పోటాడడం మీదే, పొలంలో పోటాడడం మీదే, సినిమా హాల్లో పోటాడడం మీదే, తాగుడు కాడ పోటాడడం మీదే, ఖైనీలు వేసేది మీరే, పేకటాడేది మీరే, వ్యభిచారం చోట పట్టబడేది మీరే. దేని స్తోత్రం, హల్లెలూయా. అలా చేస్తున్నటువంటి మనల్ని చూసి అన్యజనులు ఎలా మారుతారు? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదట క్రైస్తవులు అనబడినటువంటి మనము, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనము మొదట మనం మారాలి, మన మనస్సు మారాలి, మన చూపు మారాలి, మన మాట మారాలి, మన చెవి మారాలి, మన కాళ్ళు చేతులు పాపం చేయకుండా సమస్తము మన హృదయం మనం మొత్తం మనం మారితే మనల్ని చూసి వాళ్ళు మారుతారు. యేసు ప్రభు అంటాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా నేరారోపణ చేయగలడా అంటాడు. ఆ మాట మనం అడగలుగుతున్నామా? అందుకే యేసు ప్రభు వారంట లోకమంతయు పోయిందంట. దేని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను బట్టి అందరూ మార్చబడాలంటే మొదట నీవు ఎక్కడ కూడా మంచినీళ్ళు పట్టే కాడ పోట్లాడబాక, పనులు పోట్లాడబాక, నీ భార్యలతో నీ భార్యని గౌరవించి ప్రేమించి మంచిగా కాపురం చేయి. ఇంట్లో గొడవలు లేకుండా చూసుకో.
పేకాడకాడికి చోటకి నువ్వు వెళ్ళబాక, త్రాగే కాడికి నువ్వు వెళ్ళబాక, డ్రామాలు వేసే కాడికి వెళ్ళి మొదటి డ్యాన్సు మొదటి పాట నువ్వు వేయబాక, 10 మంది కూర్చున్న చోట నువ్వు కూర్చుండబాక. విస్తారమైన మాటలలో దోషముండక మానదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నేను కూడా ఆ విధంగా జీవించి డ్రమ్ము కొట్టేవాడిని, పాటలు పాడేవాడిని, అన్ని సెమీ క్రిస్మస్లు సంవత్సరానికి 3-4 సార్లు వేయించేవాడిని. నేను వారితో పాటు ఉండి ఆటల్లో ఆటల్లో గొడవలు పడటం వల్ల నువ్వు అన్నీ చేస్తున్నావు శామ్యులు, మరి నిన్ను బట్టి ఎంతమంది మారతారని నన్ను కూడా అన్నారు ఒకసారి. అందుకే నేను మనసు మార్చుకుని ఆ ఏ ఏరియా ఇప్పుడు నేను చెప్పినట్లు అన్నిటికీ నేను దూరంగా ఉంటున్నాను. అందుకే దేవుడు ఈ దీనుణ్ణి ఒక చిన్న పాస్టర్గా నిలబెట్టాడు. ఒక 70 పాటలు రాశాను, ఒక 300-400 మెసేజ్లు దేవుడే రాయించాడు, దేవుడే పాట పాడిచ్చాడు, ఒక చిన్న మందిరం ఇచ్చాడు, కొద్ది మందిగా ఇస్తున్నారు, బయట పరిచర్య ఉన్నది, సువార్త చేస్తున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు పొందండి. మారు మనసు తగినటువంటి ప్రతి ఫలాన్ని మీరు ఫలించండి. మారు మనసు తగినటువంటి ఆ ప్రకారంగా మీరు జీవించండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మారవలసినటువంటి అన్యులు మారాలంటే క్రైస్తవులమైనటువంటి మనము మారాలి. మన చూపు మారాలి, మన మాట మారాలి, మన చెవి మారాలి, మన చేతులు, కాళ్ళు, మన మనసు, మన హృదయం సమస్తము మనం మారితే మనల్ని బట్టి దేవుడు వారిని మార్చి దేవుని సన్నిధిలో తీసుకొస్తాడు. మారు మనసు పొందండి. Praise the Lord.